Welcome to Madhava Ambati YouTube channel. ఏపీలో ఆటో డ్రైవర్లకు 15,000 పథకానికి 16 కండిషన్స్ అవి ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. అంతకంటే ముందుగా మన ఛానల్ లైక్ చేయండి, వీడియోని మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే ఇంకా సబ్స్క్రైబ్ చేయకుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఎందుకంటే ఇలాంటి వీడియోస్ మళ్ళీ మళ్ళీ మీకు నోటిఫికేషన్ రావాలనుకుంటే గంట సింబల్ యాక్టివేట్ చేసుకోవాలి. ఇంక విషయంలోకి వెళ్తే, ఏపీలో కూటమి సర్కార్ సూపర్ 6 హామీల్లో భాగంగా మహిళలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పించే స్త్రీశక్తి పథకాన్ని ఆగస్టు 15 ప్రారంభించింది. ఈ నేపథ్యంలో స్త్రీ పథకం వల్ల నష్టపోతున్న ఆటో డ్రైవర్లను కూడా ఆదుకునేందుకు తాజాగా ఏపీ సీఎం చంద్రబాబు అనంతపురంలో వాహనమిత్ర పథకాన్ని ప్రకటించారు. ఇందులో భాగంగా ఆటో డ్రైవర్లకు ఏటా 16,000 రూపాయల చొప్పున ఇవ్వబోతున్నట్లు కీలక ప్రకటన చేశారు. ఈ పథకం అక్టోబర్ 1 నుంచి అమలుకు కావాల్సి ఉంది. ఈ నేపథ్యంలో ప్రభుత్వం ఆటో డ్రైవర్లకు ఇచ్చే 15,000 రూపాయల వాహనమిత్ర పథకం కోసం 16 షరతులు, మార్గదర్శకాలు విడుదల చేసింది. ఈ అర్హతలన్నీ ఉంటేనే ఆటో డ్రైవర్లకు ఏటా 15,000 రూపాయల సాయం అందనుంది. కాబట్టి ఆటో డ్రైవర్లు త్వరలో ప్రారంభమయ్యే ఈ పథక దరఖాస్తుకు ఆయా అర్హతలు చెక్ చేసుకుని దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. అప్పుడే వారి ఖాతాలో అక్టోబర్ 1న ఈ డబ్బులు జమ అవుతాయి. ప్రభుత్వ వాహనమిత్ర పథకం కోసం ప్రకటించిన మార్గదర్శకాల్లో దరఖాస్తులు ఆగస్టు 31 కల్లా ఖచ్చితంగా సొంత ఆటో, మోటార్ క్యాబ్ లేదా మ్యాక్సీ క్యాబ్ కలిగి ఉండాలి. దరఖాస్తుదారులు లేదా వారి కుటుంబ సభ్యుల్లో ఒకరు తప్పనిసరిగా ఆటో లేదా లైట్ మోటార్ వెహికల్ లైసెన్స్ కలిగి ఉండాలి. దరఖాస్తుదారుల వాహనం ఏపీలో రిజిస్టర్ అయి ఉండడంతో పాటు ఫిట్నెస్, పన్ను కూడా ఇక్కడే చెల్లిస్తూ ఉండాలి. ఆటోలకు మాత్రం ఈ ఏడాది ఫిట్నెస్ సర్టిఫికేట్ మినహాయించారు. కానీ ఈ నెలలో వారు కూడా ఫిట్నెస్ సర్టిఫికేట్ తీసుకోవాలి. వాహనమిత్రకు దరఖాస్తు చేసుకునే వారు కేవలం ప్రయాణికుల్ని తిప్పే auto, maxi cab, motor cab ఉండాలి. గూడ్స్ వాహనాలకు ఈ పథకం వర్తించదు. ఆధార్ కార్డు, రిజిస్ట్రేషన్ కార్డు తప్పనిసరిగా ఉండాలి. ఇంటికి ఒక్కరికే ఈ పథకం వర్తిస్తుంది. సచివాలయాల్లో ఆన్లైన్లోనే ఈ పథకం కోసం దరఖాస్తు చేసుకోవాలి. దరఖాస్తుదారులు ఇతర పథకాల లబ్ధిదారులు అయి ఉండకూడదు. అలాగే దరఖాస్తుదారు లేదా కుటుంబ సభ్యులు ప్రభుత్వ ఉద్యోగి లేదా పెన్షనర్లు అయి ఉండరాదు. శానిటరీ వర్కర్లకు మాత్రం ఇందులో మినహాయింపు ఇచ్చారు.